దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మదిన ఆ విశేషములను డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మనం కొన్ని అంశములు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ ఐదో దినమందు మరి యొక్క అంశంలోకి దేవుడు మనల్ని నడిపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను, సంతోషిస్తున్నాను. సరే దేవుని బిడ్డలారా, లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఎవరు వీరు అనేది మన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన. దేవుని బిడ్డలారా, వీరు గొల్లలు, గొర్రెల కాపర్లు. అంటే గొర్రెల కాపర్లకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, ఈయన ప్రభు అయిన క్రీస్తని, దానికి ఇదే మీకు ఆనవాలు. ఆయన ఎలాగా పండుకొని ఉంటాడు, ఎలాగా పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటాడో, ఇవన్నీ గాబ్రియేలు దూత లేక దేవుని దూత చెప్పడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాగా గమనించాలి. ఎందుకు ఈ గొర్రెల కాపర్లకు దేవుడు వారితో ఈ శుభవర్తమానం లేక రక్షకుని యొక్క ఆ రాకడ, రక్ష రక్షకుని యొక్క పుట్టుక, రక్షకుని యొక్క జన్మదినం గురించి వారితో ఎందుకు చెప్పాలి? అదే ఎనిమిదో వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం, ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి భయపడిరి మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు గొల్లలకి, గొర్రెల కాపర్లకి దేవుడు అంత ప్రాధాన్యత ఇచ్చాడు? వారు వెళ్ళి చాలామందికి చెప్పారు.
అలాగే పదమూడో పద్దెనిమిదవ వచనంలో గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి, లూకా సువార్త రెండు పద్దెనిమిది, గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడి, అంటే వారు చూశారు, యోసేపును మరియమ్మను చూశారు. ఆయన తొట్టిలో ఆయన పండుకొని ఉండుట, తొట్టిలో పండుకొని ఉండుట శిశువును చూచిరి. దేవదూత ఎలాగ చెప్పిందో అలాంటివన్నీ కూడా ఈ గొర్రెల కాపరులు చూశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామందికి ఈ విషయం అర్థం కాదు. గొర్రెల కాపరులు అంటే చాలా విలువైనటువంటి వారు దేవుని దృష్టిలో. ఐగుప్తులో యాకోబుకి గొర్రెల మందలు ఉన్నాయి. వారు గొర్రెలను పశువులను కలిగినటువంటి వారుగా ఉన్నారు. అలాగే మిద్యాను అరణ్యంలో మోషే, జెత్రో, మోషే మామ అక్కడ చాలా గొర్రెలు, ఆయన నలభై సంవత్సరాలు గొర్రెలు మేయడం, మేపడం, ఆ మేపడం జరిగింది, కాయడం జరిగింది, గొర్రెలు కాయడం జరిగింది. అలాగే దావీదు గొర్రెల దొడ్ల నుంచి నేను నిన్ను పిలిచాను అని దేవుడే చెప్పడం జరిగింది. నా తండ్రి గొర్రెలను నేను కాయిచుండగా ఒక ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది, నేను దాన్ని కొట్టిని కొట్టి చంపితినని దావీదు చెప్పుకుంటున్నాడు. ఎంత గొప్ప విషయం. సమూయేలు కొమ్ములో తైలం పోసుకొని వెళ్ళి యెష్షయి ఇంటి దగ్గర కూర్చుంటే, ఇంకా ఎవరన్నా ఉన్నారా నీ యొక్క కుమారులు అంటే ఒక్కడున్నాడు, కడసారి వాడు, ఆయన గొర్రెలు మేపుకునేవాడు. ఎలాంటి విషయం చూడండి. ఎందుకు ఈ గొర్రెల కాపర్లకి దేవుడు దూతను పంపించి ఈ ప్రజలందరికీ కలుగు మహా శుభవర్తమానం, సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నానని ఎందుకు చెప్పారు? దీని అర్థం ఏంటి తెలుసా దేవుని బిడ్డలారా? గొర్రెలు మేపేవారికి చాలా పేషెన్సీ ఉంటుంది, చాలా ఓర్పు, సహనం, వారికి కనిపెట్టే గుణం. వారు మందను మేచున్నప్పుడు మేపుచున్నప్పుడు ఆ మందకు ముందుగా నడవడం, వాటిని సంరక్షించడం. అన్ని జంతువుల్లాగా గొర్రెలు ఉండవు. ఒక గొర్రె ఎట్ట పోతే గుంటలో పడితే ఆ గు ఆ గుంటలోనే అన్ని గొర్రెలు పడిపోతాయి పోయి. అలాగా చాలా కష్టం. అందుకే కాపరికి ఉన్నటువంటి లక్షణం యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్తున్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడని. ఆయన సాత్వికుడు, దీన మనస్సు కలిగినటువంటి దేవుడు. ఆయన దగ్గర కాపరి నేర్చుకోవాలి.
కాబట్టి దేవుని బిడ్డలారా, నా గొర్రెలను ఎవరు నా చేతిలోని అపహరించలేరని యోహాను సువార్త పదో అధ్యాయంలో చెప్తున్నాడు. గొర్రెలు నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించునని చెప్తున్నాడు. ఎంత గొప్ప విషయం! గొర్రెలు పోవు ద్వారమును నేనే అంటున్నాడు యేసు ప్రభు. కాబట్టి ఈ గొర్రెల కాపర్లకి ఎందుకు అంత ప్రాధాన్యత దేవుడు ఇచ్చాడు? యేసు ప్రభు ఆ పుట్టుక దినాన్ని వారికి ఎందుకు చెప్పాడు? దాని అర్థం ఏంటంటే, ఒక గొర్రెకి ఏదైనా ప్రాబ్లం, కడుపులో బాగలేదా, ఆ గొర్రె మేత మేయలేదు. అందుకే ఆ గొర్రెను గురించి ఆ కాపరి గమనిస్తాడు. ఎందుకు ఈ గొర్రె మేయ మేయట్లేదు? అన్ని గొర్రెలు తల వంచుకొని మేస్తున్నాయి, గడ్డి మేస్తున్నాయి. కానీ ఈ గొర్రె ఎందుకు మేయట్లేదంటే దానికి కడుపులో బాగలేదు. ఆ కాపరి వెళ్ళి ఆ మందలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకించబడినటువంటి ఆహారము తిననటువంటి గొర్రెను పరామర్శిస్తాడు. ఒకవేళ ఇంకొక గొర్రె కాలు పైకెత్తింది, మూడు కాళ్ళతోనే నడుస్తుంది, అది కుంటుతూ నడుస్తుంది. ఈ కాపరి ఏం చేస్తాడంటే వెళ్ళి ఆ కాలును పట్టుకొని దాంట్లో ఉన్నటువంటి ముళ్ళు కానీ రాయి కానీ ఏదైనా ఇరుక్కో ఉంటే దాన్ని తీసి ఆ గొర్రెకి గాయమైనటువంటి స్థలములో ఏదో ఒక వైద్యము చికిత్స చేసి ఆ గొర్రెను మరలా నడిపింప చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కాపర్లకి అంత క్రూర మృగాలు వస్తాయో, లేకపోతే ఈ గొర్రెలను ఎవరైనా దొంగలిస్తారో, ఆ గొర్రెల కాపర్లు కూడా ఆ గొర్రెలతోనే పడుకుంటారు పడుకుంటారు. ఇది ప్రత్యేకత. చాలా గొర్రెలు మందలు చాలామందికి ఉంటాయి. కానీ ఆ గొర్రెల కాపర్లు ఏం చేస్తారంటే ప్రధానంగా ఆ గొర్రెలు ఎక్కడుంటే వారి జీవితం అంతా అక్కడే ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఆ గొర్రెల కాపర్లకి దేవుడు ఆ అంత ఆధిక్యత ఇచ్చాడు. నేను ఇజ్రాయేలీల యొక్క నశించిపోయినటువంటి గొర్రెల యొద్దకు వచ్చాను అని యేసుక్రీస్తు చెప్పడం కూడా మనకు జరుగుతుంది అనేక సార్లు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో లోకానికి రక్షకుడు పుట్టినటువంటి విధానం ఆ గొర్రెల కాపర్లకి ముందుగా చెప్పడం జరిగింది. యోసేపు మరియమ్మల తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి గొర్రెల కాపర్లకి చెప్పడం జరిగింది. వారిలో ఉన్నటువంటి ప్రత్యేకత చాలా. ఏ గొర్రె పొడిచే గొర్రెగా ఉంది, ఏ గొర్రె దూరముగా వెళ్ళి మేచే మేసే గొర్రెగా ఉంది, మందలో నుంచి దూరముగా వెళ్ళి మేసే గొర్రెగా ఉంది, ఏ గొర్రె ఆహారం తినకుంటా ఉంది, ఏ గొర్రె పక్క గొర్రెలను పొడుస్తుంది, ఏ గొర్రెకి చెవుడు చెవిటి గొర్రెలు ఉన్నాయి, ఏ గొర్రెకి గుడ్డి గొర్రెలు ఉన్నాయి, ఏ గొర్రెకి కళ్ళు కనబట్టలేదు. ఇవన్నీ కూడా కాపరికి బాగా తెలుసు.
బాగా గమనించండి దేవుని బిడ్డలారా. అందుకే అంత వాచింగ్ చేసే, అంత గమనించే వారిని వారిని ప్రత్యేకించి దేవుడు చూస్తున్నాడు. దావీదు కూడా ఆ అనుభవం కలిగి ఉన్నాడు. అందుకే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. మరలా దావీదు వచ్చాడు చూడండి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నా జీవితం, మనందరి జీవితంలో ఎందుకు ఈ రక్షకుని గురించి ఆ ప్రభు అయినటువంటి దేవుని యొక్క దూత, యెహోవా దేవుని యొక్క దూత, పరలోకము నుంచి పంపబడినటువంటి దూత గొర్రెల కాపర్లకి ఎందుకు చెప్పారంటే, గొర్రెల కాపర్లకి చాలా మంచి మంచి గుణం ఉంటుంది. వాటిని ఎలాగా మేపాలి, గడ్డి లేని దగ్గర ఆ గొర్రెలు ఉండవు, పచ్చిక గల చోటనే ఆ గొర్రెలు ఉంటాయి. దావీదు అంటాడు, నేను యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నన్ను ఆయన పరుండ చేయించున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. అంటే ఎంత ఆ నిన్ను గురించి పట్టించుకుంటాడు ఆయన. అలాంటి మనస్సు కలిగినటువంటి వారిని, అలాంటి ఆ ఆలోచన కలిగినటువంటి వారిని ఇక్కడ ఒక్కసంత వారికి కనబడి ఈ రక్షకుని గురించి చెప్తున్నాడు. మీరు ఏ విధంగా గొర్రెలు కాపాడతారో అలాగే ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు చిన్న గొర్రెగా ఆయన పాలిచ్చే గొర్రెల్ని ఎత్తుకుంటాడు, దగ్గరుండి నడిపిస్తాడు, నడవలేనటువంటి గొర్రెలు నడిపిస్తాడు. అలాగా ఆయన గొర్రెలకు మంచి కాపరిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే గొర్రెల కాపరులు అంటే గొర్రెల కాపరులు అంటే దేవునికి ఇష్టం. మోషే నలభై సంవత్సరాలు గొర్రెల కాడ ఆయన పనిచేసినటువంటి విధానం అవన్నీ కూడా నలభై సంవత్సరాలు అరణ్యములో ఆ నెబో పర్వతం వరకు, పిస్గా కొండ వరకు మోషే వచ్చిన ఆ పరిస్థితులన్నీ కూడా ఆయనకి ఎన్నో ఈ గొర్రెల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ జరిగించి ఉంటాడు. అందుకే దేవుడు ఒక అనుభవం, దావీదు జీవితంలో రాజ్యమును నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆయన గొర్రెలు మేపాడు. ఏ పరిస్థితులు ఎలాగుంటాయో అన్నీ ఆయనకి తెలుసు. అందుకే ఆ ఇజ్రాయేలుని పరిపాలన చేసేదానికి చేయుటకు దేవుడు ఒక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి గొర్రెల దొడ్లో నుంచి పిలుచుకున్నాడు. ఈ దినమందు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో రక్షకుడు నీకు నాకు అర్థమైతే నీ కుటుంబం రక్షింపబడుతుంది, నీ ఊరు రక్షింపబడుతుంది, నీ జీవితం రక్షింపబడుతుంది, నీకున్నటువంటి ఫ్రెండ్స్ బంధువులందరూ కూడా రక్షింపబడతారు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఎందుకు గొర్రెల కాపరులతో మాట్లాడాడు? ఎందుకు గొర్రెల కాపరులకి నాయనా నీ రక్షణను గురించి, రక్షకుడి గురించి చెప్పాడు, తెలియపరిచారు? ఎందుకంటే వారిలో ఉన్నటువంటి ఓపిక, వారిలో ఉన్నటువంటి నమ్రత, వారిలో ఉన్నటువంటి కనిపెట్టే గుణం, వారిలో ఉన్నటువంటి మంచి గుణం, వారిలో ఉన్నటువంటి ఆ గొర్రెలకి ఎన్ని ఏ విధాలుగా ఆహారము, నీరు సమృద్ధిగా ఉంచాలో అన్నిటినీ ఆ గొర్రెల కొరకు ఎంతగానో ప్రభా ప్రయాసపడతారు. అందుకే ఆ గొర్రెల కాపరులతో మాట్లాడాడు. అవును ప్రభా, ఈరోజు మా జీవితంలో కూడా నువ్వు కాస్తున్నావు, మమ్మల్ని కాస్తున్నావు, మమ్మల్ని పోషిస్తున్నావు, మమ్మల్ని రక్షిస్తున్నావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen.